అందరికీ నమస్కారం అండి. చాలా తక్కువ కాస్ట్లో కేవలం యాభై లక్షల రూపాయలు ప్రైజ్కి మొత్తం రెండు వందల అరవై ఆరు గజాల ఈ ల్యాండ్ హౌస్ మొత్తం కలిపి సేల్ అయితే చేస్తున్నారు. అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం వచ్చేసి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఆక్షన్ డేట్ అయితే కనుక చాలా దగ్గరలోనే ఉంది. ఈ నెల తొమ్మిదవ తారీఖు ఆక్షన్ అయితే జరుగుతుంది. దీని గురించి మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే వెంటనే కాల్ చేసి, లేదంటే కింద వాట్సాప్ గ్రూప్ అయితే ఇస్తానండి లింకు, అందులో చాట్ చేయొచ్చు. ఇది కేవలం యాభై లక్షల రూపాయలకి రెండు వందల అరవై ఆరు గజాల హౌసు ల్యాండ్ మొత్తం కలిపి సేల్కి ఉంది. మూడు వైపులా కూడా రోడ్స్ అయితే ఉంటాయి. ఈస్ట్, సౌత్, నార్త్ మూడు వైపులా రోడ్లు ఉన్నాయి. Bank auction property. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ వణుకూరు అండి. ఇండిపెండెంట్ హౌస్ ఇది. పంచాయతీలోనే ఉంటుంది, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఈ హౌస్ లోపల కూడా చూపిస్తున్నామండి మీకు. మొత్తం రెండు వందల అరవై ఆరు గజాల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇది. ఆక్షన్ డేట్ కూడా చాలా తొందరలోనే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఒకసారి డీటెయిల్స్ అన్ని మళ్ళీ చెప్తానండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇది. ఆక్షన్ డేట్ వచ్చి తొమ్మిదవ తారీఖు మూడవ నెల ఈ నెల ఇరవై ఇరవై ఐదు, విజయవాడ వణుకూరు లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్. మొత్తం రెండు వందల అరవై ఆరు గజాలండి. ఇది రామాలయం దగ్గర దగ్గరలో ఉంటుందన్నమాట. వణుకూరు గ్రామం పంచాయతీ. ఇది ఈస్ట్, సౌత్, నార్త్ ఫేసింగ్ మూడు వైపులా రోడ్స్ ఉన్నాయి. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రైస్ వచ్చేసి యాభై లక్షలైతే ఉందండి. Vijayawada to Bandar road main రోడ్డుకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. అంటే మీకు టూ కిలోమీటర్స్ ఉంటుందండి విజయవాడ టు బందర్ మెయిన్ రోడ్డుకి.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.